మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటలతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినారు కనుక ఈరోజు మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, దేశాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మరొక సంవత్సరాన్ని దయా కిరీటంగా మనల్ని ధరింపచేసి ఆవశ్యన ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి ద్వారా మహిమ కలిగిన దేవునికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే సిద్ధపరిచాడో వాటిని మనం ధ్యానించుకుందాం. ధ్యానించుకోబోయే ముందు దేవుని పిల్లారా, మన కుటుంబంలో కూడా మన కన్న బిడ్డలు అట్లానే మన వాళ్ళు ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే, ఇదిగో ఈ సంపద నా పెద్ద కొడుక్కి, ఈ సంపద నా చిన్న కొడుక్కి, ఇది నా కుటుంబ సభ్యులకని తల్లిదండ్రులు ఒక స్థిరత్వమైన మనసు కలిగి తన పిల్లల కోసం తన సమస్తమైన కష్టార్జితాన్ని దాచిపెడుతుంటారు. పైగా చెబుతూ ఉంటారు, అరే నీకోసం నువ్వు పుట్టకమునిపే నేను ఆలోచించి ఇదిగో నీకోసం ఇల్లు కొన్నాను, ఈ పొలం కొన్నాను, స్థలం కొన్నానని తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు దేవుని పిల్లర. పిల్లలు కూడా దాన్ని విని మా నాన్నగారు మా కోసం ఇంత కష్టపడ్డాడా అని చెప్పేసి తల్లిదండ్రులు చూసినప్పుడు వాళ్ళు కూడా ఆనందపడుతుంటారు. అలాగనే పరలోకమందున్న దేవుడు కూడా మనకు ఒకటి సిద్ధపరిచాడంటే, తన స్వరూపం పోలిక కలిగిన పిల్లలమైన మనల్ని భూమి మీద జీవిస్తున్నప్పుడు మన కొరకంట ఆయన ఒక సిద్ధపాటు చేశాడంట. ఏంటి ఆ సిద్ధపాటు అని మనం చూడగలిగితే, తెసలోనికి రాసిన పత్రిక మరి రెండో అధ్యాయము పదమూడో వచనంలో ఒక మాట రాయబడింది. రక్షణ పొందుటకు దేవుడు ఆది నుంచి మిమ్మల్ని ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మల్ని బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నామని రాయబడింది. అంటే రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. అంటే భూమి మీద పుట్టిన ప్రతి బిడ్డను కూడా ఆది అనగా మొదటిది అన్నమాట. అంటే భూమి మీద పుట్టిన ప్రతి బిడ్డను కూడా దేవుడు రక్షణ పొందాలని చెప్పి ఒక సిద్ధపాటు కలిగి ఉన్నాడు అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే మనం దేవుని పిల్లల ఆది నుంచి మిమ్మల్ని ఏర్పరచుకొనెను, మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు గనుక మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు మీ నిమిత్తం చెల్లింపబద్ధులమై ఉన్నామని చెప్పేసి ఒక సేవకుడుగా దైవజనుడుగా అపొస్తలుడైన పౌలు గారు మాట్లాడుతున్నాడు దేవుని పిల్లలు. అంటే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా రక్షణ పొందాలనేది దేవుని సంకల్పం. అందుకనే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని భూమి మీదకు పంపించి ఆయనను మన కొరకు కలువరి శిలువలో బలిచ్చి మనందరం కూడా ఆయన వైపు తిరిగి రక్షణ పొంది నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలనేది ఆది నుంచి, అంటే మొదటి మానవుడి నుంచి భూమి అంతమైపోయేంత వరకు కూడా మనల్ని ఏర్పాటు చేసుకున్నాను రాయబడ్డారు దేవుని పిల్లలు. ఈ ఏర్పాటులో నిజంగా ఉన్నవారంతా ధన్యులని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ ఏర్పాటులో ఎవరైనా లేక యేసుక్రీస్తుని అంగీకరించకుండా ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ రక్షణ పొందినట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నైనా ఇదిగోనైనా భూమి మీద ఉన్న ప్రతి మానవుడు రక్షణ పొందాలని ఆది నుంచి నువ్వు ఏర్పాటు చేసుకున్నావని చెప్తున్నావు తండ్రి. అవునయ్యా, భూమి మీద ఎంతమంది అయితే నిన్ను నమ్మి రక్షణ పొంది నీ వైపు తిరిగారు తండ్రి, ఆ బిడ్డల ఆత్మీయ జీవితంలో ఎదుగుదల దయచేయమని అడుగుతున్నాము నైనా. ఇంకా రక్షణ పొందక నీకు దూరంగా ఎంతమంది అయితే ఉన్నారో తండ్రి నైనా, రెండు వేల ఇరవై నాలుగు వ్యర్థముగా గడిపారు నైనా. రెండు వేల ఇరవై ఐదులో బిడ్డలు ప్రవేశించి ఉండగా తండ్రి నీ వైపు తిరిగి రక్షణ పొందే బిడ్డలుగా ఉండినట్లు కృప చూపమని అడుగుతూ తండ్రి నైనా, ఎంతమంది అయితేనైనా ఇదిగో భార్యలను పట్టించుకోకుండా, పిల్లల్ని పట్టించుకోకుండా నా తండ్రినైనా కష్టపడి పని చేయకుండా సోమరితనం కలిగి ఎంతమంది ఉన్నారు తండ్రి. అట్టి బిడ్డలందరూ కష్టపడి పని చేసుకుని కుటుంబంలో నెమ్మదిగా సుఖంగా ఉండునట్లునైనా ఇదిగోనైనా ప్రతి యవన బిడ్డ కష్టపడి పని చేయగలగాలి తండ్రి. ప్రతి ఒక్కళ్ళు కూడా తండ్రి కష్టపడి పని చేసి తినగలిగే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని, సోమరితనము దేశంలోంచి మీరు తోలివేసి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.